అసలు మన పార్టీనే కమ్మ పార్టీ అయినప్పుడు మనం ఇది కోల్పోతే ఎట్లాగా ఉనికి అంటే కమ్మ పార్టీ అని అనను నేను, వాళ్ళ ఆలోచన ఎట్టుంటుంది, మన పార్టీ మన కులపు పార్టీ అని ఓన్ చేసుకుంటారు కాబట్టి ఇప్పుడు ఈ ట్రిప్ భారీగా ఇవ్వాలని వాళ్ళ వైపు నుంచి ఒకవైపు నుంచి ఒత్తిడి వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
మరొక వైపున ఎన్ఆర్ఐలు దశాబ్దాలుగా మేము పార్టీ కోసం సేవ చేసాం, ప్రతిసారి డబ్బులు అరేంజ్ చేస్తున్నాం, అన్ని రకాలు చేసి పెడుతున్నాం, మేము ఎప్పుడూ పార్టీకి కేవలం పబ్లిసిటీ కోసం ఆ టైంకి వచ్చిపోయేటటువంటి గెస్టులు మీతో భోజనం చేయడం వరకైనా మా పని, మాకు కావాలని వాళ్ళ ప్రెషర్ పెరిగింది. అందుకోసమనే దాదాపుగా 6 దాకా ఎమ్మెల్యే క్యాండిడేట్లు, 3 ఏమో ఎంపీ క్యాండిడేట్లు ఈ దఫా గట్టి ఒత్తిడితో వస్తున్నారు. వాళ్ళు ఒక వైపున వాళ్ళకి టికెట్లు ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ ఆస్పిరెంట్స్ వీళ్ళతో ఒక సమస్య.
హ్మ్. హ్మ్.
ఇంకొక వైపున వచ్చేటప్పటికి ఏదైతే వైసీపీ నుంచి వస్తామని చెప్తున్నటువంటి వాళ్ళు వాళ్ళకి సీట్లకు సంబంధించి ఇస్తే ఉన్నటువంటి వాళ్ళు ఫేస్ చేస్తారు.
హ్మ్. అవును.
ఇంకొక వైపున జనసేన కోరుతున్నటువంటి సీట్లకి తగినటువంటిది ఇస్తే ఇప్పుడు పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఒకవైపున ఎదురు తిరుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇన్ని రకాలైనటువంటి ఒత్తిళ్ల మధ్యన చంద్రబాబు నాయుడు తెగించి నిర్ణయం తీసుకునే ధైర్యం చేయలేకపోతున్నాడు.
హ్మ్.
అందువల్ల ఆలస్యం అవుతుంది.
రా కదలిరా సభకు అంటే జనం భారీగానే వస్తున్నారని అది. అందులో జనసేన వాళ్ళు కూడా ఉండుండొచ్చు, ఉంటున్నారు. వాళ్ళు కూడా వస్తున్నారు.